రాత్రి కీర్తనలు జూలై -30. నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. మీకా 7:18. అన్యుల దేవుళ్ళు ప్రతీకారము తీర్చుకొంటారు. పరిశుద్ధ గ్రంథ దేవుడు ఒక్కడు మాత్రమే ప్రేమగల దేవుడని, ఆయన కృప నిరంతరముండును అని కీర్తనలలో ఒకటిగా మరలా మరలా చెప్పబడుతున్నది. అయ్యో! జ్ఞానము, నీతి, ప్రేమ మరియు శక్తితో నిండుకొనియున్న మన దేవుడు ఈ లోకమునకు, సంఘమునకు ఎంతో భయంకరమగు వాడిగా ఆయన సృష్టియగు అధికమందిని శాశ్వతమైన హింస, నరకము లో వేసి దానియందు సంతోషించు దేవుడిగా తప్పుగా తెలియబరచబడియున్నది. ఒకవేళ ఈ ఏర్పాట్లని దేవుడు వారి కొరకు చేశాడనుకున్నట్లయితే, ఆయన ఆరంభము నుండే ముగింపును ఎరిగియున్నాడు గనుక ఆయన ఉద్దేశపూర్వకముగానే వారికి హింసలు కలిగించి వాటియందు సంతోషించున్నాడను అర్థము వచ్చును. కాని దేవుని మాటల యొక్క సరైన వివరణను గ్రహించినట్లు మన కన్నులు తెరవబడినప్పుడు ఆయన యొక్క సద్గుణాలతో కూడిన స్వభావము మన కన్నుల ఎదుట గొప్పదై దైవిక భక్తిని మరియు ప్రేమను కనుపరచునట్లు చేయును. అపొస్తలుడు చెప్పినట్లుగా మనల్ని విధేయులుగా నమ్మకమైన వారిగా ఉండునట్లు నిర్బంధించు దైవిక ప్రేమ ఇదియే. రీప్రింట్ 4892.
ఈరోజు మన లోతైన విశ్లేషణకు స్వాగతం.
నమస్కారం.
మన ముందు ఒక చాలా ఆసక్తికరమైన మతపరమైన వ్యాఖ్యానముంది.
అవును.
ఇది దేవుని స్వభావం గురించి, ముఖ్యంగా ఆయన కనికరం గురించి ఒక ప్రత్యేకమైన కోణాన్ని చూపిస్తుంది.
ఏ వచనం ఆధారంగా అంటారు?
ఇది మీకా 7వ అధ్యాయం 18వ వచనం. దానిపై చేసిన వ్యాఖ్యానమన్నమాట.
మీకా 7.18. సరే.
ఈరోజు మన లక్ష్యమేంటంటే ఈ వ్యాఖ్యానం దేవుని గురించి ఏమి చెబుతోంది, ప్రత్యేకంగా కనికరానికి కోపానికి మధ్య ఉన్న తేడా ఏంటి అని కొంచెం లోతుగా చూడటం.
మంచిది, చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
సరే, మరి మొదట్లోనే ఈ మూలం ఒక ముఖ్యమైన తేడాని చెబుతోంది.
అవును.
అంటే కొన్ని నమ్మకాల్లో దేవుళ్ళు ప్రతీకారంతో ఉంటారు కదా.
కొన్ని పురాణాల్లో అలా చూపిస్తారు.
కాని ఇక్కడ బైబిల్లోని దేవుడు అలా కాదట. ఆయన కనికరం చూపడంలో ఆనందం పొందుతాడని ఈ వ్యాఖ్యానం అంటోంది.
ఆనందం అంటే డిలైట్స్ ఇన్ మర్సీ.
అవును, మీకా 7.18 వచనం సరిగ్గా అదే చెప్తోంది. నీవంటి దేవుడు ఎవరు? ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు.
చాలా శక్తివంతమైన మాట అది.
కదా? దేవుడు సంతోషిస్తాడు అనడం అంటే మనం సాధారణంగా వినేదానికి కొంచెం భిన్నంగా ఉంది.
నిజమే, ఆ పదం సంతోషించువాడు అన్నది చాలా కీలకం. అంటే ఈ వ్యాఖ్యానం ప్రకారం దేవుని అసలు స్వభావం కనికరం చూపడమే, శిక్షించడం కాదు.
ఓ, ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ మూలం దేవుడు తన సృష్టిలో చాలామందిని నిత్య నరకంలో, హింసలో ఆనందిస్తాడో అనే ఒక భయంకరమైన ఆలోచనుంది గదా?
అవును, కొందరు అలా నమ్ముతారు.
దాన్ని ఇది నేరుగా ప్రశ్నిస్తోంది. అలాంటి అభిప్రాయం దేవుణ్ణి పూర్తిగా తప్పుగా అర్థం చేసుకోవడమే అంటోంది. అది ఆయన నిజస్వరూపాన్ని వక్రీకరిస్తోందని వాదిస్తోంది.
వావ్, అంటే ఇది చాలా పెద్ద విమర్శ కదా.
అవును.
మరి ఈ తప్పుడు అభిప్రాయం వల్ల సమస్య ఏంటని ఈ మూలం చెప్తుంది. ఎందుకంత ప్రమాదకరం? మంచి ప్రశ్న అడిగారు. ఈ వ్యాఖ్యానం ప్రకారం దేవుణ్ణి ఈ నిత్య హింసతో ముడిపెడితే ఆయన అసలైన లక్షణాలు, అంటే ఆయన జ్ఞానం, న్యాయం, ప్రేమ, శక్తి ఇవన్నీ మరుగున పడిపోతాయట.
అంటే కనపడకుండా పోతాయా?
అవును, అంటే దేవుడు ముఖ్యంగా కరుణామయుడు అనే అసలు నిజాన్ని గ్రహించకుండా ఈ భయంకరమైన చిత్రం అడ్డుకుంటుంది అని నొక్కి చెబుతోంది.
అర్థమైంది.
ఆలోచించండి, ప్రేమ, న్యాయం లాంటి లక్షణాలకి నిత్యం హింసించే స్వభావానికి పొంతన కుదరడం కష్టం గదా?
నిజమే, ఎలా కుదురుతుంది?
అదే ఈ మూలం సూచిస్తున్నట్లు అనిపిస్తోంది.
సరే, అంటే దేవుడి పూర్తి చిత్రాన్ని చూడకుండా ఆ తప్పుడు ఆలోచన ఆపేస్తుందన్నమాట. మరి ఈ సరైన అవగాహన, అంటే దేవుడు కనికరంలో సంతోషిస్తాడు అని ఈ అవగాహన మన విశ్వాసానికి ఎలా ఉపయోగపడుతుంది? ఇది కేవలం సిద్ధాంతమా, లేక మన ప్రవర్తనలో ఏమైనా మార్పు తెస్తుందా?
ఖచ్చితంగా ఆచరణకు సంబంధించిందే. అదే అసలు పాయింట్.
చెప్పండి.
దేవుని వాక్యాన్ని, ఆయన స్వభావాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నప్పుడు అది మనల్ని భయపెట్టదు. బదులుగా ఆయన గొప్ప స్వభావం మన ప్రేమను, మన భక్తిని ఆకర్షిస్తుంది అని మూలం చెబుతోంది.
ఓహో, అంటే భయానికి బదులు ప్రేమ.
సరిగ్గా. ఇక్కడ చాలా కీలకమైన మార్పొస్తుంది చూడండి. శిక్షకు భయపడి దేవుడి మాట వినడం కాదు, ఆయన ప్రేమను, ఆ దైవిక ప్రేమను, డివైన్ లవ్ అర్థం చేసుకోవడమే నిజమైన విశ్వాసానికి, విధేయతకు అసలైన కారణం కావాలి అని వాదిస్తోంది.
ప్రేరణ భయం నుండి ప్రేమకు మారుతుందన్నమాట.
అవునవును, ప్రేరణ మూలం మారుతుంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది కదా. అంటే భయం స్థానంలో ప్రేమ వస్తే అసలు భక్తిని చూసే విధానమే మారిపోతుంది.
ఖచ్చితంగా. అదే ఈ వ్యాఖ్యానం నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇదే. దేవుణ్ణి నిర్వచించే లక్షణం ఏది అంటే అది ఆయన నిరంతర కనికరం, ఎండ్యూరింగ్ మర్సీ.
నిరంతర కనికరం?
అవును. ఇది అప్పుడప్పుడు మనం వినే ప్రతీకారం లేదా శాశ్వత శిక్ష లాంటి ఆలోచనలకు పూర్తిగా వ్యతిరేకం.
దేవుని కోపం ఉండొచ్చు, కాని అది తాత్కాలికం. ఆయన కనికరం మాత్రం శాశ్వతం. అది ఆయన స్వభావంలో అంతర్భాగమని ఈ మూలం చాలా బలంగా చెబుతుంది. కనికరం ప్రధానం, కోపం ద్వితీయమన్నట్లుగా.
స్పష్టంగా అర్థమైంది. దేవుని స్వభావంపై ఈ ప్రత్యేకమైన దృక్పథాన్ని అర్థం చేసుకోవడానికి ఈ విశ్లేషణ నిజంగా సహాయపడింది.
సంతోషం.
సరే, శ్రోతల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం.
తప్పకుండా.
ఈ మూలం సూచించినట్లు మన విశ్వాసానికి అసలు ప్రేరణ శిక్షకు భయపడటం కాదు, దైవిక ప్రేమే అయితే, అప్పుడు మతపరమైన భక్తి గురించి, ఆచరణ గురించి మన అవగాహన ఎంత భిన్నంగా ఉంటుంది?
మంచి ప్రశ్న.
ప్రేమ మీద ఆధారపడిన విశ్వాసానికి, భయం మీద ఆధారపడిన విశ్వాసానికి మధ్య అసలు తేడా ఏంటి? దీని గురించి ఆలోచించండి.